వినరా యువకుడ వివరంగానే చెప్పేటి మాట బలాబలి.
వినరాయుకుడు వివరంగానే చెప్పేటి మాట బలాబలి.
కోటి రతనాల వీణ వంటి మన మేటి తెలంగాణ బలాబలి.
తెలంగాణ బలాబలి. వినరాయుకుడు వివరంగానే చెప్పేటి మాట బలాబలి.
బడుగుల బతుకుల బాగు గోరె బంగారు తెలంగాణ బలాబలి.
తెలంగాణ బలాబలి. వినరాయుకుడు వివరంగానే చెప్పేటి మాట బలాబలి.
ప్రమాదములో పడిపోకుండా పసిగట్టి సూడు బలాబలి.
చూడు బలాబలి. వినరాయుకుడు వివరంగానే చెప్పేటి మాట బలాబలి.
పంటకు తెగులు సోకినట్టు మన పడుసు పోరగాళ్ళు బలాబలి.
పోరగాళ్ళు బలాబలి. వినరాయుకుడు వివరంగానే చెప్పేటి మాట బలాబలి.
పత్తు మందు ఆ మాదక ద్రవ్యం అలవాటవుతుండ్రు బలాబలి.
బలాబలి. వినరా యువకుడు యువరంగానే చెప్పేటి మాట బలాబలి.
నల్ల మందు గంజాయి బొంగు కోకైన్ పదార్థం బలాబలి.
బలాబలి. వినరా యువకుడు యువరంగానే చెప్పేటి మాట బలాబలి.
సాటుంగా సప్లాయి జరిగే సంసారాలు పాడు బలాబలి.
పాడు బలాబలి. వినరా యువకుడు యువరంగానే చెప్పేటి మాట బలాబలి.
సిల్లర దొంగతనాలతోటి అల్లరి పాలైరి బలాబలి.
బలైరి బలాబలి. వినరా యువకుడు యువరంగానే చెప్పేటి మాట బలాబలి.
అదుపుల పెట్టని తల్లిదండ్రులు అపరాధులైరి బలాబలి.
లైరి బలాబలి. వినరా యువకుడు యువరంగానే చెప్పేటి మాట బలాబలి.
తరికిట జంతరిత.
ఒరే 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 గుండు, అరే మన స్వతంత్ర భారతదేశంలో ఏ మనిషి అయినా కానీ తనకిష్టం వచ్చినట్టు తిండి తిని తాగి తిరిగే హక్కు ఉంది కదరా.
ఏంటిరా బెండు? ఆ ఆ ఆ ఆ అవునుంది.
వాళ్ళ అమ్మాయి ఆస్తులు ఏమన్నా ఉంటే అమ్ముకుంటారు, తింటారు, హాయిగా ఉంటారు.
అవును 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 అవును.
వాళ్ళ సొమ్ము వాళ్ళ ఇష్టం. మరి మధ్యలో మనకెందుకు రాగిమంట?
ఒరే తమ్ముడు, నా ఇల్లు నా ఇష్టం అని చెప్పి బట్టలు ఇటు చేసి బరవాతలు తిరిగితే బాగుంటుందిరా.
అరే బాగుండదనా?
దేనికైనా ఒక పద్ధతి ఉండాలంటారు పెద్దలు. ఆ ముచ్చట ఏందో మన పెద్దన్న మంచిగా వివరించి చెప్తాడు, ఇందాం.
అవును అంటారు. అంతే అంటావు అన్న చెప్పే మరి మంచిగా అంటే
ఆ.
వినరండయ్యా మీరు గనరండయ్యా, వినరండయ్యా మీరు గనరండయ్యా, మత్తు మందుల బాధ తెలియండయ్యా.
మాయ తెలియండయ్యా వినరండయ్యా మీరు కనరండయ్యా, మత్తు మందుల మాయ తెలియండయ్యా.
వినరండయ్యా మీరు గనరండయ్యా, మత్తు మందుల బాధ తెలియండయ్యా.
వినరండయ్యా మీరు కనరండయ్యా, మత్తు మందుల మాయ తెలియండయ్యా.
కన్నట్టి తల్లిదండ్రి ఎన్నో ఆశలతోటి ప్రేమగా పిల్లల పెంచేరయ్యా.
ప్రేమగా పిల్లల పెంచేరయ్యా. వినరండయ్యా మీరు కనరండయ్యా, మత్తు మందుల మాయ తెలియండయ్యా.
ఉద్యోగము చేసి ఉద్ధరిస్తాడని కమ్మని కలలెన్నో గంటారయ్యా.
కలలెన్నో గంటారయ్యా. వినరండయ్యా మీరు కనరండయ్యా, మత్తు మందుల మాయ తెలియండయ్యా.
ఉద్యోగము చేసి ఉద్ధరిస్తాడని కమ్మని కలలెన్నో గంటారయ్యా.
కమ్మని కలలెన్నో గంటారయ్యా. వినరండయ్యా మీరు కనరండయ్యా, మత్తు మందుల మాయ తెలియండయ్యా.
నేతి బొట్టు బువ్వ పెట్టి సాదుకొని నీతిగా బతుకమని చెప్పారయ్యా.
కొన్ని నీతిగా బతకమని చెప్పారయ్యా. వినరండయ్యా మీరు కనరండయ్యా, మత్తు మందుల మాయ తెలియండయ్యా.
పొట్టకు లేకుండా ఎట్టి కష్టం చేసి పెట్టుబడి పెట్టి చదివించారయ్యా.
ప్రేమగా వినరండయ్యా మీరు కనరండయ్యా, మత్తు మందుల మాయ తెలియండయ్యా.
ఆ పొట్టకు లేకుండా ఎట్టి కష్టం చేసి పెట్టుబడి పెట్టి చదివించారయ్యా.